అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరిగిన ఓ ప్రైవేటు బస్సు ప్రమాదంలో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిన విషాదకర సంఘటన జరిగింది. ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో తీవ్రమైన పొగమంచు కారణంగా అరకు మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఉన్న చింటూరు ఘాట్ రోడ్లో ఈ ప్రైవేటు బస్ బోల్తాపడి తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. బస్సులో డ్రైవర్తో సహా ముప్పై ఏడు మంది యాత్రికులున్నట్లు తెలుస్తుంది. ఈ బస్సులో ఉన్న వారంతా ఎన్నో ఆశలతో జీవిత చరమాంకంలో పలు దేవాలయాలు సందర్శించాలని అరకుకు వచ్చి తిరిగి భద్రాచలం వెళ్తుండే క్రమంలో ఈ బస్సు తెల్లవారుజామున ప్రమాదానికి గురైంది. ఇందులో ఉన్న వారంతా చిత్తూరు జిల్లాకు చెందిన వారుగా అధికారులు గుర్తించారు. ఈ సంఘటనా స్థలాన్ని హోంమంత్రి అనిత, మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సందర్శించి చనిపోయిన కుటుంబాలకి రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షలు, కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల చొప్పున ఆర్థిక సహాయం అందజేసేందుకు ప్రకటన చేశారు. గాయపడిన వారికి కూడా మెరుగైన చికిత్స అందించి వారిని కూడా అన్ని విధాలు ఆదుకుంటామన్నారు. ఈ క్రమంలో హోంమంత్రి అనిత మీడియాతో మాట్లాడుతూ చింటూరు ఘాట్ రోడ్లో రాత్రి పది గంటల నుంచి తెల్లవారి ఆరు గంటల వరకు వాహనాలు రాకపోకలు నిలిపేస్తున్నట్లు ప్రకటించారు. ఎంతో భక్తితో దేవతలని సందర్శించుకోవాలని వెళ్ళిన అమాయకులకి పైకి పోతామని తెలిసినట్లుగా లేదు. పరిస్థితులు వారిని పగబట్టి చంపేశాయి. మంచు తీవ్రంగా ఉంది, పైగా ఘాట్ రోడ్డు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమంటే దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంది. ఎందుకంటే ఈ సంఘటన జరిగిన వెంటనే హోంమంత్రి వాహనాలను నిషేధిస్తున్నట్లు రాత్రి వేళలో ప్రకటించారు. ఇది చాలా అన్యాయమైన మాట. ఇంతకు ముందే ఈ పరిస్థితి వీళ్ళు ఎందుకు చేయలేదు? ఎందుకు వాహనాలను క్రమబద్ధీకరించలేదు? రాత్రి వేళ ఘాట్ రోడ్లో అనుమతించకుండా ఉండి ఉంటే వీళ్ళ ప్రాణాలు కూడా మిగిలి ఉండేవేమో కదా. అంటే ప్రాణాలు పోయాకనే ప్రభుత్వాలు స్పందిస్తాయా? ప్రజల కోసం మీరు ముందస్తుగా ఎటువంటి చర్యలు తీసుకోరా? మీరు ఇచ్చే ఐదు లక్షలు పది లక్షలు ఆ కుటుంబాలకి ఉద్ధరిస్తాయా? జీవితాంతం ఒక ఇంటి యజమాని, ఒక ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుడు మరణిస్తే ఆ కుటుంబం ఏమైపోతుందో మీకు తెలియదా? ప్రభుత్వ తీరు చాలా ఆక్షేపణీయంగా ఉంది. ప్రమాదాలని ప్రజలకు చెడు చేసే చెడు చేసే సంఘటనల్ని ముందే గుర్తించి ప్రభుత్వం అప్రమత్తంగా వ్యవహరించాలని ప్రజలంతా కోరుతున్నారు. నిద్ర లేస్తే ఏ దుర్ఘటనలు, ఏ ప్రమాదాలు వినా ఏ ప్రమాదాలు వినాల్సి వస్తుందోనని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఈ పరిస్థితి నుంచి ప్రభుత్వం పటిష్టంగా వ్యవహరించే చర్యలు చేపట్టాలని ప్రజలంతా కోరుతున్నారు. ఆ దిశగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి.